ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాద యోగము 4వ శ్లోకము వింటూ ఉన్నాము. ధృష్టద్యుమ్నుని చేత వ్యూహాత్మకముగా ఉన్న పాండవ సేనను గురువుగారైన ద్రోణాచార్యునకు దుర్యోధనుడు చూపిస్తూ గురువర్యా అని పలికి ఇట్లు అనెను. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః. మహారథులైన అంటే వీరులే కాదు, మహావీరులైనటువంటి ఒక మహారథి ఒకేసారి 72,000 మంది సైనికులతో యుద్ధము చెయ్యగలడు. 12 మంది అతిరథులతో యుద్ధము చెయ్యగలడు. అంతటి మహావీరులు ఈ పాండవ సైన్యములో ఉన్నారు. వారినందరినీ ఒకసారి పరికించండి అని ద్రోణాచార్యునకు పాండవుల యొక్క బలాబలములను గూర్చి తెలుపుచుండెను. ఆ సేనయందు భీమార్జున సమాయుధి అంటే భీముడు అర్జునుడుకు సమానమైనటువంటి మహేశ్వాస గొప్ప మహా ధనుర్ధారిలగు శూరులు ఉన్నారు. అత్ర అంటే ఆ సేనయందు, పాండవుల సేనయందు గొప్ప వీరులు, శూరులు, మహారథులు భీమార్జున సమాయుధి, ఆ యుద్ధమునందు భీమార్జునులకు సమానులైన యుయుధాను, యుయుధానుడు. యుయుధానుడు అంటే ఎవరు? సాత్యకి. ఈయన యదువంశము వాడు, అంటే శ్రీకృష్ణునికి బాగా దగ్గరవాడు. ఈయన శ్రీకృష్ణుడికి పరమ భక్తుడు కూడా. ఆయన మహావీరుడు యుయుధానుడు, తననే సాత్యకి అంటారు. విరాటచ్చ, ఈ విరాటుడు అనే ఆయన మత్స్యదేశపు మహారాజు. ఈయన పాండవులు 12 సంవత్సరముల వనవాసము అయిన తరువాత అజ్ఞాతవాసము ఒక్క సంవత్సరము చెయ్యాలి. అది పాండవులు ఫలానా చోట ఉన్నారు అని ఎవ్వరికీ తెలియకూడదు. అజ్ఞాతవాసము చెయ్యాలి. అందుకోసము పాండవులు వేరే రూపాలతో ఈ మత్స్యదేశపు రాజైన విరాటుని దగ్గరే సంవత్సరము పాటు ఉంటారు. ద్రౌపది దాసీ వేషంలో, అర్జునుడు నర్తకి వేషములో, భీముడు వంటవానిగా, నకుల సహదేవులు వారి గోవుల కాపరులుగా, ధర్మరాజు ఆ విరాట్ మహారాజుకు సలహాలిచ్చేవానిగా, ఇలా రకరకాల వేషాలతో ఆ దేశమునందు వీరు ఒక సంవత్సరము పాటు అజ్ఞాతవాసములో ఉంటారు. ఆయనే ఈ విరాట్ మహారాజు. ఉత్తరుడు, శ్వేతుడు, శంఖుడు అని ముగ్గురు కొడుకులు ఆయనకి. వారు కూడా మహాభారత యుద్ధములో పాల్గొంటారు. ఇంకా అర్జునుని కొడుకుతో అభిమన్యుడు, అర్జునుని కొడుకు ఎవరు? అభిమన్యుడు. అభిమన్యునుడుకు ఉత్తరకు పెండ్లి జరుగుతుంది. ఓకే, వీరి ఇద్దరి కుమారుడే పరీక్షత్ మహారాజు. ఇక ద్రుపదుడు, ఈ శ్లోకంలో ద్రుపదుడు నిన్న కూడా మనం పోయిన శ్లోకంలో ఈయన గురించి చెప్పుకున్నాం. ఈయన పాంచాల దేశపు మహారాజు. ఈయన కొడుకే దృష్టద్యుమ్నుడు మరియు ఈయన కూతురే ద్రౌపది. వీరంతా మహారథులు అని చెప్పబడింది. అతిరథ మహారథులు కూడా ఉంటారు. అంటే మహారథుల కంటే ఇంకా గొప్పవారు. మహారథులే 72,000 మందితో యుద్ధం చేయగలరు. కానీ అతిరథ మహారథులు వారికి ఇన్ఫినిటీ అంటుంది. వాళ్ళు ఇంతమంది అని లెక్కుండదు, ఎంతమందితోనైనా యుద్ధం చేయగలరు అతిరథ మహారథులు. వారిని మామూలు వ్యక్తులుగా పరిగణించలేరు. అలాంటి వారిని చంపడానికి దైవమే సాక్షాత్ మానవ జన్మలో రావలసి ఉంటుంది. అప్పుడే కృష్ణుడు, రాముడు ఈ లోకంలో జన్మించి అలాంటి వారిని చంపడం జరిగింది. వాళ్ళే రావణుడు, కుంభకర్ణుడు, కంసుడు, జరాసంధుడు, ఘటోత్కచుడు. వీళ్ళంతా మామూలు వ్యక్తులు కాదు. ఘటోత్కచుడు ఒక్క రాత్రి బ్రతికున్న మహాభారత సైన్యాన్ని మొత్తాన్ని, అంటే 18 అక్షౌహిణుల సేనను సంహరించేవాడు. ఆ ఒక్క రాత్రిలోనే యుద్ధము పరిసమాప్తమయ్యేది. అలాంటి వీరుడు భీముడి కొడుకు ఘటోత్కచుడు. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ.
అర్థమైందా? ఈ యుద్ధమునందు భీమార్జునులతో సమానమగు మహారథులు అనేక మంది ఉన్నారు. వారిలో యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ అని ఈ 4వ శ్లోకములో ఉంది. జై శ్రీరామ్. రాధే కృష్ణ గోవింద హరి ఓం.